అడిగో మన నల్ల సూర్యుడు చెండా ఏలియన్న. విద్యావంతుడైన ఏలియన్న, వృత్తిరీత్యా ఉపాధ్యాయుడైన తన మనసు మాత్రం నిరంతరం ఉద్యమాల వైపే పరితపించేది. ఆనాడు నువ్వు కోరితే వందల ఎకరాల భూమి నీ సొంతమయ్యేది, కోట్లాది రూపాయలు నీ దగ్గర ఉండేది. ఆనాడు నీవనుకుంటే ఏ పదవైనా నీ వశమయ్యేది. కానీ నాకు బ్రతకడానికి ఉపాధ్యాయ వృత్తి ఉంది, ఇది చాలు అని నిరంతరం పోరుబాటనే ఎంచుకొని ఉద్యమం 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 అంటూ చివరి శ్వాస వరకు నిస్వార్థంతో పోరాడి జాతికి నువ్వు అందించిన గొప్ప నీతిని ఎలా మరిచిపోగలం? కొండ గోగులు ఎరుపు, కొండలే ఎరుపు, మీ అమరత్వం అంతకన్నా ఎరుపు, మీ ఉద్యమ నేపథ్యం ఓ మెరుపు. ఎరుపంటే కొందరికి భయం, వారికంటే పసిపిల్లలే నయం అంటూ ఆకుపచ్చ జెండాను దేశ ఆదివాసీలకు పరిచయం చేసి ఓపీజీఆర్ పోరు అనే విత్తును నాటి పాలక ప్రభుత్వాల గుండెల్లో నిదురించిన ఓ నల్ల సూర్యుడా, ఉద్యమాల వీరుడా. చిన్న హృదయంతో రేపటి ఉదయం మీకోసం వేచి చూస్తాం. ఈ రోజు నీవు అస్తమించావని కాదు, రేపటి తరం కోసం ఉదయిస్తావని, ఉద్యమాల పూల పాన్పు నుండి వికసిస్తావని. అనుకోలేదు నువ్వు మరణిస్తావని, అనుకోలేదు కాడెపట్టే మా చేతులతో నీ పాడెపడతామని, అనుకోలేదు ఆకుపచ్చ జెండాతో స్వయం పాలనంటూ నినదించిన మేము ఆకుపచ్చ జెండాలతో నిన్ను అంతిమ వీడ్కోలు చెబుతామని. బరువెక్కిన హృదయంతో అంతకంటే ఏమని రాయగలము నిన్ను? పైన చూస్తే మిన్ను, కింద చూస్తే మన్ను, ముందుకు సాగదు మా పెన్ను. కంఠంతో ధ్వనించలేని నిశ్చయ స్థితిలో కంటతడి పెడుతూ కన్నీటి జోహార్లు అర్పిస్తున్నాం కామ్రేడ్ చెండా ఏలియన్న. రాజు చేతి కత్తి రక్తంబు వర్షించు, సుకవి చేతి కలము సుధలు గురియు, అతడేలగలుగు యావత్ ప్రపంచంబులు నీతడేలగలుగు ఇహము పరము. సాగర తీరం సహితం దుఃఖిస్తుంది ఉద్యమాల ఏలియా ఎక్కడని, ప్రకృతి పరితపిస్తుంది ఓపీజీఆర్ ఏలియా ఎక్కడని, దండకారణ్యం రోధిస్తుంది డిఎల్ఓ ఏలియా ఎక్కడని, పక్షులు సైతం అడుగుతుంది మాస్టర్ ఏలియా ఎక్కడని, పీడిత ప్రజలు అడుగుతున్నారు ఉద్యమాల ఏలియా ఎక్కడని, హక్కుల సంఘాలు అడుగుతున్నారు కామ్రేడ్ చెండా ఏలియా ఎక్కడని, ఆదివాసీ సమాజం అడుగుతుంది స్వయం పాలన రాజ్యాధికార రూపకర్త ఎక్కడని. ఎక్కడని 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 ఉద్యమాలకు పురుడు పోసిన ఉద్యమాల మాస్టారు చెండా ఏలియా ఎక్కడని అడుగుతుంటే నువ్వు లేవని చెప్పగలమా? చెబితే జీర్ణించుకోగలరా? అయినా బరువెక్కిన హృదయంతో చెప్పక తప్పలేదే. జోహార్ చెండా ఏలి అన్నా, జోహార్ చెండా ఏలి అన్నా, జోహార్ చెండా ఏలి అన్నా.
ఆల్రెడీ భారతదేశంలో కులం ఉంది, మతం ఉంది. కులము మతం కాకుండా ఇంక రాజకీయ పార్టీలకు డివైడ్ అయిపోయి కొట్లాడుకుంటున్నాం. కానీ మనం మనిషికి మనిషికి బతకాలనే కొట్లాడుతున్నప్పుడు ఈ ప్రకృతిని ఎవరు కాపాడతారు? ఆ ప్రకృతి ఉంటేనే మనం ఉన్నది. సో ఆ ప్రకృతి ఆదివాసీ బిడ్డలు, ఆ ప్రకృతిని కాపాడుతుంది ఆదివాసీ బిడ్డలని నిజాన్ని పల్లె పల్లెకి ఎవరు తీసుకుపోవాలి? గద్దరన్న కానీ మహానుభావులు కానీ అమరవీరులు ఎవరు చెప్తారు? నీకు నొప్పి ఉంటే నువ్వే మందు పెట్టుకోవాలి బిడ్డ, నీకు నొప్పి ఉంటే నువ్వే పోయి చెప్పాలి. నాకు ఈ నొప్పి ఉందని డాక్టర్ దగ్గర నువ్వే చెప్పాలి, కానీ నీకు నొప్పి ఉంటే ఎవరు చెప్పాలి? మన యుద్ధం మనమే చేయాలి.
మన యుద్ధం మనమే చేయాలి, మన గురించి మనమే మాట్లాడాలి. ఆ వేదిక ఎక్కడ? ఒకప్పుడు గన్ను పట్టారు, ఒకప్పుడు యుద్ధం చేశారు, అందుకే మనకి వేదిక ఉంది. దోపిడీ రీతి మారింది, యుద్ధ రీతి మారాలన్న మారాలన్నారు మహానుభావులు. ఆ యుద్ధ రీతి మారాలన్న దాంట్లో నేను పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో విన్నాను. సేమ్ చెండాయిల అన్నగారు చెప్పినప్పుడు పాలనలో బాగు భాగం కావాలి, మనం పాలసీ మేకింగ్లో ఉండాలి, పాలసీ మేకింగ్ డెసిషన్లో ఉండాలని పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో నేను విన్నాను. సో ఎప్పుడైతే మన రాజ్యాధికారంలో ఉంటామో అప్పుడు పెన్ను మనదే ఉంటుంది, పేపరు మనదే ఉంటుంది, కాగితం మనదే ఉంటుంది. అప్పుడు మన కన్నీళ్లను కష్టాలను తూడ్చే పాలసీస్ మనం తీసుకురాగలుగుతాము. బాబాసాహెబ్ అంబేద్కర్ ఆ పదవిలో వచ్చాడు కాబట్టి, ఆ కన్నీళ్ళు కష్టాలు అవమానాలు తెలుసుకున్నాడు కాబట్టి మనకు భారత రాజ్యాంగం అని మన చేయికి అప్పచెప్పించారు. కానీ ఇప్పుడు ఒక యుద్ధం మొదలైంది. ఏమి యుద్ధం? మనం చిన్న చిన్న వాటి కోసం అనుకుంటున్నామేమో, చాప కింద నీరులాగా మనువాదం పెద్ద ఎత్తున నడుస్తుంది. అది ఒక వందేళ్ల ప్రణాళిక వేసుకుంది. మనం పెద్ద వందేళ్ల ప్రణాళిక ప్రణాళిక వద్దు, ఒక పదేళ్ల ప్రణాళిక వేసుకుందాం. అందరం ఐక్యమైదాము, ఐక్యమై భారత రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. భారత రాజ్యాంగాన్ని రక్షించుకుంటే యుద్ధం మొదలైంది. ఆ యుద్ధంలో భాగం కావడానికే మీతో పాటు మీ బిడ్డగా నేను మీతో నడుస్తున్నాను. ఆ వేదికను ఎంచుకొని వచ్చాను. నేను సగౌరవంగా మీ అందరికీ తెలియజేస్తున్నానంటే రాజకీయాలకు వస్తాను అనుకోలేదు. నేను ఎంబీఏ పిహెచ్డి చేసి నేను ప్రొఫెసర్ మన కాసిమన్ అలాగే ఉస్మానియా యూనివర్సిటీలో లేకుంటే ఏదో జేఎన్టీయూలో ప్రొఫెసర్ కావాలనుకొని చాలా పెద్ద కోరిక ఉండేది అన్నమాట, అంబిషన్. కానీ రాజకీయాలకు ఎందుకు వచ్చానంటే గద్దర్ గారు తెలంగాణ కోసం ఉద్యమం చేసేటప్పుడు పంతొమ్మిది వందల తొంభై ఒకటి నుంచి ఆయన చెప్తున్నది ప్రతి ఒక్కటి సత్యమైంది. అది మేము పక్కన కూర్చొని మా క్లాస్ ఎప్పుడు చెప్పలేదు. అందరు ఇంటికి వచ్చినప్పుడు పెద్దవాళ్ళు మాట్లాడుకుంటుంటే కుటుంబ సభ్యులు ఇందాకెందుకు కుటుంబ సభ్యులను ఎందుకు గౌరవించుకోమన్నా అంటే ఇంటికి ఎవరు వచ్చినా మేము ఛాయ్ ఇవ్వాలి, నీయాలి, నీళ్ళు ఇవ్వాలి, తిండి పెట్టాలి, వాళ్ళు ఎంగిల్ గిన్నెలు కడగాలి. ఆ టైంలో విన్నవి అదే ఒక అనుభవం, అదే ఒక ఎక్స్పీరియన్స్. తను చివరిగా ఏమన్నాడంటే, నేను యుద్ధ భూమిలో ఉంటా. ఏ యుద్ధ భూమి అది? ప్రజాస్వామిక యుద్ధ భూమిలో ఉంటాను నేను, పాలన కోసం కొట్లాడతాను, నేను ఈ ఎలక్షన్స్లో నిలబడతాను అంటే చాలామంది అడిగారన్నమాట, మరి అన్న మీకు కులం లేదు, మతం లేదు, పైసలు లేదు, యామ్యాం లేదు, మరి మీరు ఎట్లా గెలుస్తారన్నా అన్నారు. అని ఒక ప్రెస్ అతను అడిగితే అప్పుడు గద్దరన్న జవాబు నాకు స్ఫూర్తిదాయకం. ఏమన్నారంటే ఆయన, ఎవ్వరు ఓటేయకపోతే బిడ్డ నా ఓటు నేనేసుకొని వస్తా, నేను యుద్ధంలో ఉంటాను. అదే స్ఫూర్తితో నేను రాజకీయ అవకాశం వస్తే నేను యుద్ధంలో దిగిన, అది నేను రాజకీయ పాలిటిక్స్లో వస్తున్నా అనుకోలేదు, అది యుద్ధం. ఒక యుద్ధంలో దిగిన, ఓడినా గెలిచినా యుద్ధంలో ఉంటా అన్నాను. ఓడిపోయినా కానీ నేను ఓడిపోలేదు, రాజ్యం గెలిచిందు, రాజ్యం గెలిచిందని ముందుకొచ్చాను. సో నేను చాలా ఆనందంగా ఉంది. నేను గద్దరన్న వారసురాలనే కాదు, చెండా ఐలన్న వారసురాలు కూడా. ఎందుకంటే అన్న ఎప్పుడో రాజకీయంలోకి రావాలి, పాలనలో భాగం ఉండాలి కాబట్టి ఈ పాలనలో మనముందాం. స్త్రీలకు నేను ఒకటే నినాదం ఇస్తున్నాను, వంట మనదే పాలన మనదే. వంట వదలొద్దు, మళ్ళీ వీళ్ళు ఆక్యుపై చేస్తారు అన్నలు, ఇక్కడ డయాస్ మరి ఇస్తలేరు. అందుకే వంట మనదిరో ఈ పాలన మదిరో అక్క అని చెప్పి ఆ వేదిక మీద.
అడుగు ముందుకేసినావు. వందనాలు వందనాలన్నా మా ఎలియన్నా, వందనాలు వందనాలన్నా, వందనాలు వందనాలన్నా మా ఎలియన్నా, వందనాలు వందనాలన్నా, వందనాలు వందనాలన్నా మా ఎలియన్నా, వందనాలు వందనాలన్నా, వందనాలు వందనాలన్నా మా ఎలన్నా, వందనాలు వందనాలన్నా. పోరాటాల ఖ్యాతివి నీవు పోరులో సా
ఆవిష్కరించాలని చెప్పేసి మనవి చేస్తున్నాం. జోహార్ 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 జోహార్.
డాక్టర్ ఏలియా
మరి ఇప్పుడు
ఆయన ఇక్కడి ఆదివాసుల కోసం, ఆదివాసుల జీవితంలో చైతన్యం తీసుకురావడానికి పోరాటం చేసి ఇటీవలి కాలంలో మరణించారు.
ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ప్రజా యుద్ధ నౌక, ప్రజా గాయకుడు గద్దరన్న కుమార్తె వెన్నెలక్క గారు, అదేవిధంగా
వారి సంస్మరణ సభ సందర్భంగా ఆదివాసీ సంఘాలు, ఉపాధ్యాయులు, యువతరం ఏకమై ఇవాళ సభ నిర్వహించారు.
ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్ కాసిం గారు, డాక్టర్ కాసిం గారు, వారు మాత్రమే ఫ్లైట్ టైం అవుతుందని చెప్పేసి బయలుదేరుతా ఉన్నారు.
ఈ దేశంలో ఆదివాసులకి రాజ్యాంగం ఐదో షెడ్యూలు, ఆరో షెడ్యూలు రక్షణ కల్పించింది.
మిగిలిన వక్తలందరూ కూడా ఇక్కడే ఉన్నారు కాబట్టి
ఆ షెడ్యూలు ప్రకారం వారు వారికున్న హక్కులు కోల్పోయే ఒక ప్రమాదం ఏర్పడింది. అందుకే ఈ దేశంలో ఉన్న పాలకులైనా, పార్టీలైనా, మేధావులైనా వారి రక్షణ కోసం కృషి చేయవలసిన అవసరం ఉన్నది.
వాళ్ళిద్దరు మాత్రం వెళ్తున్నారు కాబట్టి మిగిలిన వాళ్ళందరూ కూడా రావాల్సింది కోరుతా ఉన్నాం.
ఏలియా గారి పోరాట స్ఫూర్తిని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసులు కొనసాగించాలని, వన్ ఆఫ్ సెవెంటీ చట్టాన్ని సరిగ్గా అమలు చేయాలని, భారత రాజ్యాంగం ఆదివాసులకు ఇచ్చిన హక్కులన్నిటినీ కొల్లగొట్టే ప్రయత్నం చేయకుండా భారత ప్రభుత్వం ఆ చట్టాలని పగడ్బందీగా రక్షించాలని ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.
అడుగు ముందుకేసినావు. వందనాలు వందనాలన్నా మా ఎలియన్నా, వందనాలు వందనాలన్నా, వందనాలు వందనాలన్నా మా ఎలియన్నా, వందనాలు వందనాలన్నా, వందనాలు వందనాలన్నా మా ఎలియన్నా, వందనాలు వందనాలన్నా, వందనాలు వందనాలన్నా మా ఎలియన్నా, వందనాలు వందనాలన్నా. పోరాటాల ఖ్యాతివి నీవు పోరులో.